Welcome to G K News nine. Karimnagar పట్టణం భగత్ నగర్కు చెందిన రేష్మాకు తన అత్తగారి కుటుంబ సభ్యులు గత కొన్ని సంవత్సరాలుగా తనను, తన పిల్లలను కొడుతూ, తిడుతూ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని వేధిస్తున్నారని, చిన్న చిన్న కారణాలతో బూతులు తిడుతున్నారని, వీరు పెడుతున్న బాధలు భరించలేక గతంలో ఎన్నోసార్లు తనకు న్యాయం చేయాలని ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేసినా కానీ మా ఆడబిడ్డతో పాటు ఆమె భర్త మరియు మా మరుదులు మారడం లేదని, ఇంకా ఎక్కువగా వేధిస్తున్నారని తనకు న్యాయం చేయాలని కోరుతూ సంబంధిత రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే తనకు జరుగుతున్న అన్యాయంపై మీడియా ముందు తన పిల్లలతో కలిసి తాము పడుతున్న బాధలు, ఎదుర్కొంటున్న సమస్యలను మొరపెట్టుకున్నారు. తన ఆవేదన ఏమిటో, తను పడుతున్న బాధలు ఏమిటో, తన ఆరోపణలు ఏమిటో తన మాటల్లోనే వినండి.
కోరుతున్నాము. మీకు న్యాయం జరగాలంటే మీకు ఏం కావాలి?
నాకు న్యాయం కావాలంటే ఫస్ట్ నా పిల్లలకు రావాల్సిన రైట్స్, నాకు రావాల్సిన రైట్స్, మా నా హస్బెండ్ ఎంక్వైరీ చేయగా చేయగా మొన్న మొన్న అంటే రీసెంట్ గా పదిహేను రోజుల కింద మా మరుదులు దాచిపెట్టి పదిహేను రోజులల్లో తీసుకొస్తామని చెప్పేసి ఎస్కేప్ అయిండ్రు. అతన్ని రిమాండ్ లో రిమాండ్ లో ఉంచారు. ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది. మెయింటెనెన్స్ ఇచ్చుడు అవుతుందని హైకోర్టులో ఆర్డర్ తీసుకొచ్చుకుంటారు. అక్కడ వాళ్ళు పైసలు వేసి లక్షలు లక్షలు వేస్తుండ్రే తప్ప ఒక ఇరవై వేలు ఒక పది వేలు తినండి అని చెప్పేసి ఇవ్వడం లేదు. మరి అక్కడ పైసలు ఇస్తుండ్రు, ఇక్కడ ఏం సంపాదిస్తలేరు అంటారు. మా హస్బెండ్ దుకాణం కూడా తీసేసుకొని మమ్మల్ని ఆధారం లేకుండా చేస్తుండ్రు సార్. ఆ మళ్ళీ ఇంకా తర్వాత పోతే ఛాలెంజ్ కూడా చేస్తున్నారు, నిన్ను ఎల్లగొడదామని. నాకు ప్రొటెక్షన్ లేదు, నాకు ప్రొటెక్షన్ కావాలి, నా పిల్లలకు ప్రొటెక్షన్ కావాలి. మేరకు ప్రొటెక్షన్ హోనా హై భాయ్, మేరకు బచ్చోं को ప్రొటెక్షన్ హోనా హై. ఆ
ఈ విషయం మీ పెద్ద మనుషుల మధ్యలో మాట్లాడారమ్మా?
మాట్లాడిన ఆ కుల పెద్ద మనుషుల ముంగట మాట్లాడిన ఈ ఖాజీలందరూ ఏం చెప్తారు?
కుల పెద్ద మనుషుల మధ్యలో.
ఏం లేదు, వాళ్ళు వినడం లేదు. మొండోళ్ళమ్మా, మేమేం చేయాలి మరి, నేను ఎటు వెళ్ళాలి? మరి ఒక ముస్లిం మహిళ బయటికి వచ్చిందంటే ఎన్ని అవసరాలు ఉంటే బయటికి వస్తుంది. ఇద్దరు పిల్లల్ని పట్టుకొని పోషణకు, వాళ్ళ బాగోగులకు, మెడికల్ కి, ఎడ్యుకేషన్ కి ఎంత అయితే ఖర్చు అవుతుంది. మరి అది కూడా ఆలోచించాలి కదా ముస్లిం పెద్దలు. మరి ఎట్లా బతకాలి, ఎట్లా బతుకుతారని ఆలోచించాలి పెద్ద మనుషులు కూడా. మరి నాకైతే న్యాయం జరుగుతలేదు. నా ఇయ్యాల బాబు ఫోర్టీన్ ఇయర్స్ మైనారిటీ బాబు మీద ఇల్జాంలు పెడుతుంది. ఆ ఇది ముట్టిరు అది ముట్టిరు, వాళ్ళ ఇద్దరిని పిల్లల్ని ముంగట పంపించి ముంగట పంపించి గిది ఇట్లా ఫోటో తీస్తుండ్రు అట్లా ఫోటో తీస్తుండ్రు అని అలా బదనాం చేస్తుంది. వీళ్ళ ఫ్యూచర్ ఖరాబ్ చేయాలని ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్లు చేస్తున్నారు. ఆ తర్వాత వీళ్ళంతా ఒక ఒక ప్లాన్ ప్రకారంగా నా భర్తను మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో ఉంచుకొని నన్ను కాకుండా నా పిల్లల్ని కాకుండా వాళ్ళ సంతోషాలను మొత్తం తీసేసుకుంటారు. నేను అధికారులకు, నేను ప్రభుత్వానికి అందరికీ చెప్పేది ఒకటే, ఆ నాకు నా పిల్లలకి రైట్స్ రావాలి, నా పిల్లలకి రైట్స్ ఫస్ట్ రావాలి, నాకు రైట్స్ రావాలి. ఇప్పటికైనా అంటున్నా, నా భర్త ఎక్కడున్నా కూడా నా భర్తని ఎట్లా తీసుకుపోయిండో చిన్న మరిది, ఆ భర్తను అదే విధంగా నా ఇంట్లోకి పంపించాలి. ఇది నేను కోరుకునేది. కానీ నేను ఎన్నిసార్లు నేను ఏసీపీ ఆఫీసు, సిపి ఆఫీసు, ఆ టూ టౌన్ లా తిరిగినా నాకు ఒక పది బురకాలు వేసుకునే పది బురకాలు కూడా చినిగిపోయినాయి. కోర్టులో కూడా నాకు నాకు నేను చనిపోయేదాకన్నా నాకు న్యాయం జరుగుతుందో లేదో కోర్టు జడ్జిలు కూడా చాలా నా గురించి అయితే చాలా సపోర్ట్ ఇస్తుంది. ఇదివరకు అయితే మెయింటెనెన్స్ కూడా ఆర్డర్ అయింది, జడ్జిమెంట్ కూడా వచ్చే ఉంది, రెసిడెన్స్ ఆర్డర్ కూడా టైం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు రిజిస్టర్ చేసుకొని సివిల్ సూట్ ఫైల్ చేసి నన్ను వేకెంట్ చేయాలని ఉద్దేశంతో వాళ్ళు నన్ను వెళ్ళగొట్టాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క టార్చర్ చేస్తున్నారు. బయటికి వెళ్ళిపోవాలి, లేకుంటే చంపేస్తాము. మరి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలని నేను అధికారులను అడుగుతున్నా. మరి అధికారులు షెల్టర్ షెల్టర్ ఇప్పిస్తారా, లేకుంటే మరి నాకు న్యాయం చేస్తారా? ఆ ఆరు ఏడు ఎనిమిది గుంటల ల్యాండ్, మరి నా పిల్లల రైట్స్ ఉంటాయి కదా, నేను పిల్లల్ని అయితే తీసుకురాలేదు కదా. నా పిల్లలు ఈ రోజు బయటిగా బయట రోడ్డు మీద తిరుగుతుండ్రంటే కారణం నా మరుదులు, నా అత్త. నేను అత్త తీసుకొస్తేనే నేను మ్యారేజ్ చేసుకున్నా, నేను లవ్ మ్యారేజ్ చేసుకోలేదు. నేను నా డాడీ మూడున్నర గుంటల భూమి అమ్మి నాకు మ్యారేజ్ చేసిండు. మరి ఆ డబ్బులున్నా కూడా నేను బతికేదాన్ని కదా, ఆ డబ్బులు కూడా ఇవ్వడం లేదు కదా, నా రైట్స్ కూడా ఇవ్వడం లేదు కదా. చాలా ఇబ్బంది పెడుతుండ్రు, చాలా టార్చర్ అనుభవిస్తున్నాం. మరి మాకు న్యాయం జరుగుతలేదు, మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.